అవి కొయ్యి, లెక్క పెట్టుకోకు.
My pregnancy cravings ఇవన్నీ. పుల్ల పుల్ల తినాలనిపిస్తుంది అంటే ఇప్పుడు మామిడికాయలు దొరికాయి కదా, సమ్మర్ స్టార్ట్ అవుతుంది. సో నిమ్మకాయలు అయితే చల్లదనం కూడా. ఉట్టి నిమ్మకాయలు ఎన్నిగానే మంది తినాలి, అందుకనే కొంచెం పచ్చడి పెట్టించుకుంటున్నా.
పుల్ల పుల్లగా అంటే మరి చింతపండు కూడా తినచ్చు కదా.
చింతపండు తాగుతాడు ఎవడన్నా? అదే బ్రహ్మిగాడి సినిమాలో అట్లనే ఉంటుంది. ఏదైనా పండ్ల జ్యూస్ తెచ్చేవా అంటే నిమ్మకాయ జ్యూస్, చింతపండు జ్యూస్ గింత తెచ్చిస్తుంది గ్లాస్ నిండా.
అరే పుల్ల పుల్లగా అన్నావు కదా, అంతే మరి.
చింతపండు కూడా పండే అంటావు అయితే. ఇవి విండుదామా?
పిండు.
ఏమొద్దు, స్మెల్ చూడు ఫస్ట్. స్మెల్ చూసినాక ఇవి తెచ్చి మార్కెట్ అప్పుడు, ఇక్కడ ట్యూస్డే మార్కెట్ అవుతుంది, మార్కెట్ అప్పుడు తీసుకొస్తే ఇవాళ పెడతాను వీలు కాకుండా. ఇంకోటి, నిన్న రాత్రి నుంచి నిన్న రాత్రి నుంచి నెమరెత్తానా మక్కగారెలు చేసింది.
ఇంకా టూ డేస్ అయితే వన్ వీక్ అవుతుంది. ఇక్కడ పెట్టి చూపే రాదు.
మక్కగారెలు నిన్న రాత్రి నుంచి నెమరేస్తున్నా, కడుపు నొత్తుందని భయానికి మళ్ళీ పక్కకు పెట్టిన. ఇక మక్కగారెలు మంచిగా ఉన్నాయి, ఇంటికాడ నుంచి పట్టుకొచ్చింది.
ఫస్ట్ టైం
అంటే మక్కలు ఇంటికాడ నుంచి పట్టుకొచ్చింది, ఇవేమో ఈడ చేసింది.
ఫస్ట్ టైం నిమ్మకాయ చట్నీ పెట్టాడు శివయ్య, ఖరాబ్ కాకుండా చూడు.
మక్క ఫస్ట్ టైం చట్నీ పెడుతుంది.
ఫస్ట్ కట్ చేయి నువ్వు. కట్ చేస్తే ఇది అంత పిండుతుంది.
నిమ్మకాయ స్మెల్ మంచిగా ఉంటుంది, కమ్మ ఉంటుంది. పంది నాకడ దొడ్డు ఉంది ఒకటి అట్లాగా పెట్టేది.
ఇట్లా పెడితేనే రసం వస్తుంది మరి. నువ్వు మరి ఘోరం చెప్తున్నావు.
యూట్యూబ్ పిండు గట్టిగా ఉన్నది, ఇంకా అలా రసం మళ్ళీ చేతితో విండాలి. అవి
పిండు వెనక ఏం చెప్తున్నావు నువ్వైతే పోయరాదు ఫస్ట్.
చాకు దిగుతలేదు, కొత్తది కొనాలి. కమ్మ కమ్మగా వాసన వస్తాను పుల్లగా.
ఇవి వారేయకుండా దేవుని దగ్గర దీపం పెట్టు.
నేను పెడతాను,
దీపం పెట్టారా?
పెట్టారు అనుకుంటా,
నాకైతే తెలియదు, చూపించు.
పెట్టరు
నాకు తెలిసింది.
పెట్టారు.
అట్టిగా పోయి మొక్కుడే అన్నట్టు.
ఒకటి పోయి మొక్కుడే. ఇప్పుడు సింగుడ మేడారం పోతాయి, కొబ్బరికాయ నేను కొట్టాడు, కొబ్బరికాయ కొట్టాడు, వెంట్రుకలు తీయడు, ఉట్టిగా పోయి మొక్కుడికి అంతే. పుట్టినాక మేడారం పోడే, మేడారంలో పండగ అయ్యాక పోసి
అబ్బో ఈ తిరుగుడు నాకు సంవత్సరం దాకా ఉంటుంది అన్నట్టు. ఈ తిరుగుడు అంత సీన్ లేదు.
సంవత్సరం
కథల వరకు ఐదు నెలలు పడ్డదంటే నేను బంద్ అయిపోతా. ఆమె ఫ్రీ బర్డ్.
ఇట్లా బంద్ అవుతావు. నాకు వంటలు చేయాలి,
ఊకో చేసుకో. నీకు ఐదు నెలలు పడ్డాక కూడా చేసి పెడతారా?
చేసి పెట్టాలి.
చేస్తాం.
నాకు వంటలు మంచి మంచి రావు కదా, అందుకని హోమ్ సిక్ ఈడ పెట్టుకో.
I'm home sick రే. నేను ఉండలేను ఏడా, నాకు హోమ్ సిక్ ఉంటుంది ఇది బాగా, నేను ఉండలేను ఏడా.
వారానికి ఒకసారి సెలవు తీసుకుంటున్నావు కదా, వారానికి రెండు సార్లు మా ఇంటికి పోతుంది, మళ్ళీ వస్తుంది, వారం రోజులు ఉంటుంది, మళ్ళీ రెండు రోజులు పోతుంది.
చాలు.
వారానికి రెండు సార్లు లీవ్ తీసుకుంటున్నావు కదా, ఇంకేంది? ఎవరు ఇస్తారు నీకు ఈ జాబ్లో వారానికి రెండు సార్లు లీవ్?
నాకేమది జాబు, నాకేమది. కొన్ని రోజులు నేను ఇల్లు ఇడిచిపెట్టి ఎప్పుడు ఉండాలి.
ఏం కాదు, ఇప్పుడు ఉన్నావుగా.
ఉండదు.
అతని ఇంటి పోయినాక ఆడ కూడా గిన్ని రోజులు మా ఇల్లు పెట్టి ఉండాలి, నా ఇంటి మరి పెళ్ళుకో. ఇంకేంది,
టూ డేస్కి ఒకసారి మళ్ళీ దీన్ని కలపాలి. ముక్కు కట్టుకోలేకపోతే అటు పక్క ఒకటి ఇటు పక్క ఒకటి ముక్కు కట్టుకో.
మంచిగా ఉంది స్మెల్, కమ్మ ఉంది,
కొన్న కాడ నుంచి ఒకటే స్మెల్ చూసాడు, పైన పట్టుకుని స్మెల్ చూసాడు.
కమ్మ ఉంది.
ఇగో మా నిమ్మకాయలు పిండేది, డొక్కలు నిమ్మకాయలు పిండేది, అది చక్కగా వత్తలేదు. ఏం చెప్తున్నా, మళ్ళీ పిండిని అన్ని గింజలు తీసేసుకుంటా మళ్ళీ రసం పిండుతున్నా. మళ్ళీ సగానికి సగం వస్తుంది మంచిగా.
ఈ చట్నీ గిట్ట సక్సెస్ అయింది అనుకో, ఇంకా ఊరికే అమ్మని బతిలాడాల్సిన పని లేదు. ఇంకా నేనే పెట్టుకుంటా. పది కాయలు ఇరవై కాయలు కొనుక్కొని నేనే చట్నీ పెట్టుకుంటాను, నిమ్మకాయ చట్నీ.
నెక్స్ట్ టైం కాకరకాయ పచ్చడి పెడదాం, మంచిగా ఉంటుంది.
చట్నీల సీజన్ వచ్చినప్పుడు అలా మా అమ్మని బతిలాడాలి తెలుసా? చింతకాయ చట్నీ పెట్టు, నిమ్మకాయ చట్నీ పెట్టు, అది పెట్టి ఇది పెట్టు అనుకుంటే మా అమ్మని బతిలాడాలి, నాకేమో రాదు.
ఆ పచ్చడి పెట్టి ఈ పచ్చడి పెట్టేది.
అదే ఒక మామిడికాయ చట్నీ తప్పితే ఇంకేం పెట్టదు.
మొన్న మార్కెట్లో మొన్న మార్కెట్లో మస్తు పండు మిర్చి ఉన్నాయి, తీసుకొని పచ్చడి పెడదామంటే వద్దన్నది, వేడట కదా, వేడని వద్దన్నది.
కమ్మగా ఉంటుంది, ఎంత కమ్మగా ఉంటుంది.
మస్తు ఉంటుంది చింతకాయలు, పచ్చి చింతకాయలు, పండు మిర్చి మస్తు ఉంటుంది.
పచ్చళ్ళ బిజినెస్ పెట్టుకోవాలి సపరేట్ కదా.
బొచ్చ నడుతాను ఇప్పుడు ట్రెండింగ్ ఆన్లైన్లో.
పనికి పని ఉంటుంది, పైసకు పైస ఉంటుంది, టైం పాస్కి టైం పాస్ ఉంటుంది.
అన్నీ నాన్ వెజ్ పికిల్సే నడుస్తున్నాయి ఇప్పుడు.
ఏదైనా ఏంటి ఏదైనా కానీ సరే.
నిమ్మకాయ పచ్చడి కలిపి పెట్టినాము, రెండు మూడు రోజులు ఊరినాక పోతుంది.
కల్పంగా సీన్ చూడాలి, కల్పంగా సీన్ చూడాలి.
అందులో ఏమేమి వేసినాం?
ఆవాలు, మెంతులు, కొంచెం జీలకర్ర, ఎల్లిగడ్డలు,
కారం,
కారం, this కారం,
ఇప్పుడు మామిడికాయ ఒక్క, ఛీ నిమ్మకాయ ఒక్కలు తీస్తాను.
నిమ్మకాయ ఒక ఇంట్లో కలపాలా?
నిమ్మకాయ ఒక్క ఓ మెల్లగా ముక్క మీద పడతాయి. ఓన్లీ ముక్కలు. అది పక్కన పెట్టు. కొంచెం సూపు బాగా ఊరింది ఇలా. బాగా
బాగా అయితే ఏముంది, ఇంకా నాలుగైదు కాయలు చేద్దాం.
సగం సగం చేస్తా.
సరిపోయింది, ఇగో గట్టిగా అయింది, గట్టిగా అయింది. ఇది ఇంట్లో ఇంకా కొంచెం ఊరి దీంట్లో మరిగే వరకు ఇంక ఇంత గట్టిగా అవుతుంది.
నూనె పడుతుంది కావచ్చు కదా.
నేను ఇంకా తీసిన చాలు ఇంకా
నువ్వు దీన్ని చూడు కారం, నాకేం తెలుస్తుంది, నాకు నోరే టేస్ట్ ఉంటలేదు.
కారం అంటే మర్చిపోయి దీన్ని కూడా ఊరగిట్ట
ఏమైంది?
కారం ఇంకా కొంచెం పడుతుంది అనుకుంటా,
పడితే పోయు నూనె, నూనె కూడా పడుతుంది. కారం అయితే గట్టిగా అవుతుంది మళ్ళీ.
కొంచెం మొత్తం లైట్గా.
నూనె పడుతుంది కదా, వేడి చేసి పొయ్యు. కొంచెం కారం వేసినావు కదా, గట్టి పడుతుంది నువ్వు కలిపిన కొద్ది. కారం తక్కువైంది.
నూనె ఎక్కువ అయితే కారం ఎక్కువ పడుతుంది, కారం ఎక్కువ అయితే నూనె ఎక్కువ పడుతుంది. అవి దానికి లింక్స్ ఉంటాయి అన్నట్టు. పటు.
ఇంతగానమ్మా ఓ ఎత్తనే ఉంది ఇలా పడ్డది. ఊరితే ఉప్పు తక్కువ అవుతుంది కొంచెం.
చాలు, ఇంకా ఎక్కువ నడుతుంది.
ఈ ఎలుకు నాకు కృష్ణ ఉంది ఇంకా.
మనం ఎట్లా తింటున్నాం రోజు.
రండి ఫ్రెండ్స్, నిమ్మకాయ పచ్చడి రెడీ అయింది. ఈ ఎండాకాలం మంచిగా నిమ్మకాయతో చల్ల చల్లగా చల్లదనం కదా నిమ్మకాయ, నిమ్మకాయ చల్లదనం చేస్తుంది. ఎండాకాలం నోరు కూడా టేస్ట్ ఉండదు, కర్రీస్ అన్నం తినబుద్ధి కాదు. సో నిమ్మకాయ పచ్చడితోని కమ్మ కమ్మగా తినేద్దాం. రండి ఫ్రెండ్స్. అయిపోయింది, డబ్బా నిండా అయింది. కేజీ డబ్బా అది, కేజీ డబ్బా అది.
కేజీలేనా ఇవి? మనం ఎన్ని కాయలు చేసినాం అని పదిహేను కాయలు.
ప పదిహేను కాయలు పద్నాలుగు కాయలు పోసినాము, కేజీ అయింది మొత్తం. మా పచ్చడి రెడీ. మూత పెట్టు.